అంటే జ్ఞానము నా దగ్గర ఎంత ఉందో ధనము కూడా నాకు అంతే ఉపయోగకరం అన్నటువంటి ఆలోచన ఎవరు చెప్తున్నారంటే సొలొమోను భక్తుడు మనకు చెబుతున్నాడు. అయితే ఈరోజు క్రైస్తవ్యంలో అనేక రకాలైనటువంటి బోధలు వచ్చిన తర్వాత, అనేక రకాల అభిప్రాయాలు వచ్చిన తర్వాత, అనేక విధాల ఉపమానాలు, ఎగ్జాంపుల్స్ వచ్చిన తర్వాత డబ్బు మీద కేవలం మనకు విరక్తి కలిగించేటువంటి, లేదా డబ్బు అంటే అసహ్యపడే విధంగా, లేదా డబ్బు దగ్గరికి వెళ్ళకూడదు, అసలు డబ్బుకు మనకు సంబంధమే లేదు అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈరోజు క్రైస్తవ్యంలోనికి వచ్చాయి. దీని మూలాన నష్టపోయిన వారు ఎవరు అనంటే ఎక్కువ శాతం ప్రాథమికంగా అంటే శారీరకంగా కష్టపడి ఇదిగో పేదవారుగా ఉంటారు చూడు, వాళ్ళు ఎక్కువగా నష్టపోయారు. లేదంటే ఎక్కువ శాతం చదువు లేని వారు నష్టపోయారు. లేదంటే bible సరిగా అర్థం చేసుకోలేని వారు నష్టపోయారు. అంటే డబ్బును గురించినటువంటి సరి అయిన బోధలు చేయకపోవటం వలన ఈరోజు అనేక మంది క్రైస్తవ విశ్వాసులు డబ్బు పరంగా చాలా నష్టపోయారు. ఇప్పుడు నష్టపోయిన వారి దగ్గరికి వెళ్ళి నువ్వు దేవుని గురించి చెప్పావు అనుకోండి, ఏం మాట్లాడతాడు? ఒక ఆయన బాగా అప్పులు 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 చేశాడండి, ఓకేనా? అప్పులు చేయడానికి కారణం నిజంగా పేదరికం అయితే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళి ఎంత వాక్యం చెప్పు, ఆ వ్యక్తి యొక్క ఆలోచన దేని మీద ఉంటుందో తెలుసా? నా అప్పులు తీరాలి, తర్వాత నేను దేవుడి దగ్గర, నాకు దేవుడు అంటే కోపం లేదు, నాకు దేవుడు సేవ అంటే ఇష్టం లేదని కాదు, నాకు మందిరము ఇష్టం లేదని కాదు, నేను వస్తాను, కానీ నాకు ప్రస్తుతానికి నాకున్న సమస్యలు నన్ను ఏం చేస్తున్నాయి? దేవుని దగ్గరికి రానివ్వకుండా చేస్తున్నాయి. అందుకే సొలొమోను భక్తుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, డబ్బుతో జరిగే ప్రతి పనికి డబ్బు కావాలి, జ్ఞానము కావాలి. ఎట్ the same time జ్ఞానంతో భూమి మీదకి వెళ్ళినటువంటి ప్రతి మనిషి కూడా సంపాదించుకోవాల్సినటువంటి రెండవ సంపాదన డబ్బు.